నమస్కారం.
నమస్తే.
మీ పేరు?
నా పేరు సత్యవతి.
సత్యవతి గారు. తాత మీ పేరేంటి?
అప్పన్న.
అతను
అపర్ణ. అమ్మ మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాపలేనమ్మ.
ఇద్దరు పాపలా? ఏరు ఎక్కడున్నారు?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మ్యారేజ్ అయిపోయినాయమ్మా.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అల్లుళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు ఇక్కడ కూలి పనికే వెళ్తారు వాళ్ళు.
మన పెయింట్
పెయింటింగ్ పనులు అవి చేస్తారా? ఓకే. అల్లుళ్ళు బాగానే చూసుకుంటారా?
బాగానే చూసు.
లేము వాళ్ళు.
నిన్ను చూస్తున్నారా లేదా? సంవత్సరానికి బట్టలు పెట్టడం
నేను నెక్క చేయనాను, వాళ్ళు పక్కన పెట్టేసి
అంటే అంత బాగా చూస్తున్నారు అనమాట.
మీ బతుకు మీరు బతకండి. మేము
ఖాతరు చేయరు.
అంటే మా ఇద్దరమే, మరి ఇంకెవరు చూసుతారమ్మా.
ఆడపిల్లలు ఏడు చూస్తారమ్మా, వాళ్ళేం వాళ్ళు మా ఏ మేమేదో బాగుంటే ఒక రూపాయి పట్టిపోయినా అంతేగా.
ఆరు పెద్దానికి పాప, చిన్నదానికైతే ఇద్దరు బాబులు.
వాళ్ళు ఏం చేసింది,
అలా ఉన్నారు అల్లుళ్ళు ఇవాళ.
ఇంకోళ్ళు
మరి కూతుర్లైనా అల్లుళ్ళకి తెలియకున్నా?
ఎవరు లేదమ్మా, మరేంటి ఎవరు చూసుకోరు.
వాళ్ళు వాళ్ళు ఒదుపులో ఉన్నారు అంతే.
ఆహా,
ఉండమంటే ఉండాలి, పనం దగ్గరికి వెళ్ళాలి అంటే వెళ్ళాలి, పరిచయం అంటే చెయ్యాలి.
అంతే.
రూపాయ
మీ అల్లుడా కూతురా?
ఎవరైనా సరే మా మా మేము పెట్టాలి,
అంతే.
తిరిగి పెడితే తీసుకుంటారు,
అది అంతే.
పెడితే తీసుకుంటారు
సిగ్గు లేకున్నా.
ఏం చేస్తాం,
అంతేగాని మాకు పెట్టింది ఆ తవ్వలేదు.
అయ్యో రామా, ఈ వయసులో మీరు పిల్లలకి అన్నారు, కూతుర్లైనా ఏంటి కొడుకులైతే ఏంటి, వాళ్ళ సదుపాయం
వాళ్ళు ఎవరు చూడరమ్మా, ఎవరు
ఏం
బాగుంది అంటే కనుక
చూడరు.
కొడుకులమ్మ, కొడుకులు కొడుకుల చేత నాలుగు కోటింగ్ వేయించుకోవాలి, బీపీ కొట్టాలి, కొట్టుకో బాది కొ కొట్టేస్తారు అంతే.
అంతే. కొడుకైతే కూతురైతే నయమే, కనీసం ఎక్కడ దూరంగా ఉండి కనీసం చూడకపోయినా ఉంటే
కొడుకు గెంజైనా పోతుంది కూతురు.
ఎప్పుడో వచ్చి
ఎప్పుడైనా వచ్చి ఒంట్లో
ఇంట్లో
ఇప్పుడు
బాగోపోతే కనీసం వంటైనా చేసి పెడుతుంది కూతురు కనుక ఉండుంటే.
ఇంట్లో అది మన ఇంట్లో నుంతే.
మా ఇంట్లో ఉంటే
మీరిద్దరు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
నేను అతను ఎటు వెళ్ళడు, నేనే ఒక ఇంటి పని చేసుకుంటున్నాను.
నాన్న అక్కడికి వెళ్ళమ్మా, నాను ఒకప్పుడు కానీ కాళ్ళు రావు, ఇక్కడి నుంచి ఇక్కడికి అక్కడ వెళ్ళంగా మేము
అయ్యో.
అతను ఎక్కడికి వెళ్ళడమ్మా.
అలాగే ఇంటికాడ ఉంటానంటే ఇంకెటు వెళ్ళ.
పెన్షన్ డబ్బులు వస్తున్నాయా?
ఆ పెన్షన్ ఇవ్వలేరు, ఇవ్వలేదు, ఇంక టైం పెట్టారు, ఎప్పుడే ఇస్తారు
ఇవాళ ఫస్ట్ తారీఖు ఇంకా ఇవ్వలేదు, రేపు ఇస్తారేమో.
లేదు.
మీరు పని చేస్తారమ్మా?
నేను ఒక ఇంటి పని చేస్తాను.
ఒక ఇంట్లో ఎంత ఇస్తారు మీకు జీతం?
ఇల్లు ఇల్లు పని చేస్తారు,
ఒక వెయ్యి రూపాయలు ఇస్తారమ్మా.
ఓ వెయ్యి రూపాయలు
చేతి
సరేనమ్మా సత్యవతి గారు, సంతోషంగా ఉన్నారు అనిపిస్తుంది. మీకు లోపల ఎన్ని కష్టాలు ఉన్నా కానీ అలా నట్ నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు.
మరి ఆయన అంతే కదమ్మా, అది అంతే మరి.
ఇవి మీ సొంత ఇల్లులేనమ్మా?
సొంత ఇల్లు.
సరే, నేను కూతుర్ని అనుకో, నాకు బోల్డు కష్టాలు ఉండేవి.
సరే అంతే అమ్మ. మరి అదే
ఎప్పుడైతే దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టానో ఏవి కూడా నా కాలు గొట్టుకు కూడా తాకకుండానే వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట.
మరి దేవుడు
ఇంకా ఏవి రాకూడదనే ఇంకా నేను మీలాంటి వాళ్ళకి సాయం చేయడానికి పరిగెడుతూనే ఉన్నాను.
అది సాయం చేస్తాడు, అదే దేవుడు చేస్తాడు అదే.
తీసుకురండి. ఇవి ఇరవై ఐదు కేజీలమ్మా బియ్యం. ఓకే, నీ కష్టానికి మెచ్చి నేను నీకు బిస్కెట్ ప్యాకెట్ గిఫ్ట్గా ఇస్తున్నాను.
కాదు.
అమ్మా అన్నం వండుకున్నావు, పప్పు
అమ్మ
పచ్చడి పచ్చడి
పప్పుతో పాటు ఇంకొంచెం పచ్చడి కూడా తిన్నావు అనుకో చాలా బాగుంటుంది, ఇంకొంచెం ఎక్కువ అన్నం తినగలుగుతావు. సరేనా? ఇక మీరు వండుకోవడానికి తినడానికి అన్ని సామాన్లు ఇందులో ఉన్నాయమ్మా, ఆయిల్ అన్నీ ఉంటాయి.
అలాగేనమ్మా.
వంట చేసుకోండి,
అలాగే
కొబ్బరి నూనె అది
కడుపు నిండా అన్నం తినండి.
తల్లి.
కూతుర్ని అనుకోండి, సరేనా?
అవును తల్లి. ఓకే
డబ్బులు లేవని బాధపడకండి. ఇగో అమ్మ ఇద్దరికి.
అమ్మ. సరేనమ్మా.
ఓ వెంటనే ఇచ్చారు.
పొడి బాయ్.
బాయా.
నమస్తే నమస్తే అంటే బాయ్.